హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్న మీ మిల్లెట్స్ హరిత. 80 కేజెస్ నుంచి 53 కేజెస్కి తగ్గాను. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే నా వీడియోస్ ఫాలో అవుతూ మీ వెయిట్ లాస్ జర్నీని స్టార్ట్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఈజీగా చేసుకోగలిగే 5 ఆసనాలు. ఫస్ట్ చేస్తున్న ఆసనం వృక్షాసన. కాలు ఇలా పొజిషన్ తీసుకుంటూ ఇన్హేల్ చేస్తూ హ్యాండ్స్ రైజ్ చేస్తూ నమస్కార స్థితి. ఒక్కొక్క లెగ్ 20 కౌంట్స్ ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ లెగ్ చేస్తున్నాను. ఇన్హేల్ చేస్తూ ఇలా పొజిషన్ తీసుకుంటూ 20 కౌంట్స్తో స్టార్ట్ చేయండి. 20 కౌంట్స్ ఇలానే పొజిషన్ తీసుకుంటూ ఎగ్జేల్ చేస్తూ సాధారణ స్థితి. ఇప్పుడు మనం నెక్స్ట్ చేస్తున్న ఆసన ఉత్కటాసన. ఇన్హేల్ చేస్తూ గోడ కుర్చీ వేసేవాళ్ళం కదా, అలా గోడ సహాయం లేకుండా ఇప్పుడు ఇలా పొజిషన్ తీసుకుంటున్నాము. మీకు ఇలా కష్టంగా ఉంది అంటే వాల్ సపోర్ట్ తీసుకుంటూ కూడా ఈ ఆసనం చేయొచ్చు. ఆసనా స్థితిలో శ్వాస తీసుకుంటూ వదులుతూ రిలాక్స్ అవుతున్నాం. నెక్స్ట్ మనం చేస్తున్న ఆసన వీరభద్రాసన. 1 warrior pose. రెండు కాళ్ళ మధ్యలో ఇలా డిస్టెన్స్ తీసుకుంటూ ఇన్హేల్ చేస్తూ ఒక లెగ్ని ఇలా సైడ్కి మీ దగ్గర బెండ్ చేస్తూ పొజిషన్ తీసుకుంటున్నాము. 20 కౌంట్స్ ఆసనా స్థితిలో ఉండండి. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ కూడా చేయండి. ఆ క్లిప్ ఇందులో మిస్ అయింది. నెక్స్ట్ చేస్తున్న ఆసన త్రికోణాసన. ఇన్హేల్ చేస్తూ సైడ్కి ఇలా బెండ్ అవుతూ ఆసన స్థితి. రోజు యోగాసనాలు చేస్తూ ఉంటే బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేస్తున్నాం కాబట్టి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. ఏ హాస్పిటల్స్కి వెళ్లకుండా ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతిరోజు మీ రోజులో 30 నిమిషాలు మీకోసం కేటాయించండి. మీకు నచ్చిన వ్యాయామాలు చేస్తూ అప్పుడే మన బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మన బాడీలో ఉండే ఆర్గాన్స్ అన్నీ హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ చేస్తున్న ఆసన ప్రసరిత పాదాంగుష్టాసన. ఇన్హేల్ చేస్తూ నెమ్మదిగా ముందుకు వాలుతూ రెండు చేతులతో మీ యాంకిల్స్ దగ్గర లాక్ చేసుకుంటూ ముందుకు బెండ్ అవుతూ నిదానంగా ఎంత వీలైతే అంత బెండ్ అవుతూ ఈ ఆసన ప్రాక్టీస్ చేయండి. మీ తల ఇలాగా మ్యాట్కి టచ్ అవ్వాలి. మొదటిసారిగా చేసేవాళ్ళు కొంచెం కొంచెంగానే ట్రై చేయండి, బాడీ ఫ్లెక్సిబుల్ అయ్యే వరకు. ఈ విధంగా ఫుల్గా ట్రై చేయొద్దండి. ఎగ్జేల్ చేస్తూ నార్మల్ స్థితికి వస్తున్నాం. రోజు యోగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, బాడీ రిలాక్స్ అవుతుంది.